బేహద్ కి పరం శాంతి. భగవద్గీతను ప్రార్థనతో ప్రారంభిద్దాం. కరుణామూర్తి అయిన హే బేహద్ కే బేహద్ కి పరంపిత పరమాత్మ, హే మోహన్ కృష్ణ, హే వ్యాస భగవాన్, హే బేహద్ దాదాజీ, మా చిత్తము సర్వకాల సర్వావస్థల ఎందును నీ పాదారవిందముల యందు లగ్నమై అచంచలమైన భక్తితో కూడి ఉండునట్లు అనుగ్రహింపుము. పరమదయానిధి, ప్రాతకాలమున నిద్రలేచినది మొదలు మరలా పరుండు వరకును మనోవాక్కాయములచే మా వలన ఎవరికినీ అపకారము కలుగకుండునట్లును ఇతర ప్రాణికోట్లకు ఉపకారము చేయులాగును సద్బుద్ధిని దయచేయము. సచ్చిదానందమూర్తి నిర్మలాత్మ, మా అంతఃకరణమునందు ఎన్నడూను ఏ విధమైన దుష్ట సంకల్పము గాని, విషయవాసన గాని, అజ్ఞాన ప్రవృత్తి గాని జ్వరబడకుండునట్లు దయతో అనుగ్రహింపుము. వేదాంత వేద్య అభయస్వరూప, మాయందు భక్తి జ్ఞాన వైరాగ్య భావములు అంకురించి శీఘ్రముగా ప్రవృద్ధమానమగునట్లు ఆశీర్వదింపుము. మరియు ఈ జన్మమునందే కడతేరి నీ సాన్నిధ్యమున కీర్తించుటకు కావలసిన శక్తి సామర్థ్యములను కరుణతో నొసంగుము. దేవా, నీవు భక్తవత్సలుండవు, దీనుల పాలిటి కల్పవృక్షము. నీవు తప్ప మాకు ఇంకెవరు దిక్కు? నిన్ను ఆశ్రయించితిమి. అసత్తు నుండి సత్తునకు కొనిపొమ్ము, తమస్సు నుండి జ్యోతిలోనికి తీసుకొని పొమ్ము, మృత్యువు నుంచి అమృతత్వం పెంపొందింపజేయుము. ఇదే మా వినుతి, అనుగ్రహింపుము, నీ దరి చేర్చుకునుము. హే స్వామి, మానవ జీవితమునకు నీవే యథార్థ లక్ష్యం. మా ఆత్మోన్నతికి ప్రతిబంధకాలైన కోరికలకు మేము బానిసలము. ఆ స్థితి నుండి మమ్ము కొనిపోవుటకు నీవే ఏకైక శక్తివి, దైవము. ఏక్ బాప్ దూజన కోయి. బేహద్ కి పరం శాంతి. అధ షష్ఠోధ్యాయః ఆత్మసంయమయోగః. శ్రీ భగవాన్ ఉవాచ. యదా హినేంద్రియార్థేషు న కర్మస్వనుషగ్నతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్తద్యోచ్యతే. ఎవరు శబ్దాది విషయముల ఎందును కర్మల ఎందును ఆసక్తి ఉండదో, సమస్త సంకల్పములను విడిచిపెట్టును, అప్పుడు మనుజుడు యోగారూఢుడని చెప్పబడును. ఇంద్రియాల మీద ఆసక్తి ఉన్నవారికి ధ్యానమందు ఏకాగ్రత కుదరదు. విరక్తి కలిగినప్పుడు మాత్రమే మనసు బయటకు పరిగెత్తక అంతర్ముఖమై ఏకాగ్రత పొందగలదు. కర్మల యందు ఆసక్తి లేకుండుట అంటే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండటం అన్న. మూడవది సర్వసంకల్ప సన్యాసం.
సంకల్పాలు మూడు విధాలు. ఒకటి మలిన సంకల్పం, రెండు శుద్ధ సంకల్పం, మూడు నిస్సంకల్పం. అంటే సంకల్ప రాహిత్యం. మలిన సంకల్పాలంటే చెడు సంకల్పాలు, అంటే నెగిటివ్ థింకింగ్. అందరూ జనరల్గా మనం వింటూ ఉంటాం కదా, బాపూజీ చెప్తుంటారు, విశ్వ వినాశనం కోరుకోవద్దు, విశ్వ వినాశనం కోరుకోవద్దు. ఇవన్నీ నెగిటివ్ సంకల్పాలు. రెండవది సత్సంకల్పాలు, శుద్ధ సంకల్పాలు, పవిత్ర సంకల్పాలు. అవేంటి? విశ్వ పరివర్తన, విశ్వశాంతి, విశ్వ కళ్యాణం, పరమశాంతి, విశ్వసేవ, ఇవన్నీ విశ్వం కోసం చేసే పాజిటివ్ థింకింగ్. ఇవన్నీ వీటిని పాజిటివ్ థింకింగ్ అంటాం మనం. పవిత్ర సంకల్పాలు. ఈ పవిత్ర సంకల్పాలతో ఆ మలిన సంకల్పాలని కడిగివేయాలి. అప్పుడు చిత్తమందు సంపూర్ణంగా శుద్ధ సంకల్పాలు మాత్రమే ఉంటాయి. అప్పుడు ఆత్మ యందు స్థిరత్వం సంభవించును. అంటే అన్నీ దైవ సంకల్పాలే ఉండాలి. అప్పుడు ఆత్మస్థితిలో సంయమనం పొందటం, దీన్నే నిస్సంకల్ప స్థితి అంటారు. ఇక్కడ ఏ విధమైన సంకల్పాలు ఉండవు. ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉంటుంది. దీన్ని నిస్సంకల్ప స్థితి అంటారు. ఒకడు యోగి అయినది కానిది, పరిపూర్ణ ధ్యాననిష్ఠుడైనది కానిది సులభంగా తెలుసుకోవచ్చును. ధ్యానమందు యోగమందు పరిపూర్ణత సాధించాలనుకునేవారు ఈ మూడు లక్షణాలు నాకున్నాయా అని ఆలోచించుకోవాలి. బేహద్కి పరం మహాశాంతి.